పూజలు, వ్రతాలు, నోములు, వాయనాలతో కలకల్లాడిపోయే శ్రావణ మాసానికి అలంకరణతో మరింత వన్నె తేవడానికి నేను రెడీ అయిపోయాను. తులసి కోటకి పెయింట్ వేస్తున్నానండి. వరలక్ష్మి వ్రతం రోజు తులసి కోటను కూడా అందంగా తీర్చిదిద్దుతాం కదా. ఇంకా నేను ఇక్కడ వైట్ పెయింట్తో muggu వేస్తున్నా. నార్మల్గా చాక్పీస్తో వేసి తర్వాత పెయింట్ వేస్తుంటారు కదా, నేను డైరెక్ట్గా అలాగే వేస్తాను. అంటే డ్రాయింగ్ రావడం వల్లనే ఏమో ఇంకా చాక్పీస్తో అలా వేయను. ఎప్పుడైనా సరే కడప మీద కానీ ఇంకా muggu ఎప్పుడు వేసుకున్నా సరే డైరెక్ట్గా అలా వేసేస్తూ ఉంటాను, కానీ నీట్గా వస్తుంది. ఈరోజు మన సబ్స్క్రైబర్ శ్రీనివాసులు గారి చిన్నబ్బాయి బర్త్డే అండి. ఆ భగవంతుని ఆశీస్సుతో ఆ బాబు చల్లగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. మీరు కూడా తనకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి. ఆ బాబు పేరు తెలియదు నాకు. ఇంకా క్షీరసాగర కన్యగా ఉద్భవించి శ్రీ మహావిష్ణువుని వివాహమాడిన ఆ శ్రీ మహాలక్ష్మి సర్వమానవాళి కోరికలు తీర్చడానికి అష్టరూపాల్లో కొలువు తీరింది. సంపదలిచ్చే ఆదిలక్ష్మి, ఆకలి తీర్చే ధాన్యలక్ష్మి, మనోబలాన్నిచ్చే ధైర్యలక్ష్మి, సంతానాన్ని ప్రసాదించే సంతానలక్ష్మి, జ్ఞానాన్ని పెంచే విద్యాలక్ష్మి, ఇలా భక్తుల్ని అనుగ్రహించడానికి 8 అవతారాలెత్తిన ఆ దేవి శ్రావణ మాసంలో ఏకరూపంలో వరలక్ష్మిగా పూజలు అందుకుంటుంది. మనస వాచ అమ్మవారిని కొలుస్తూ ముచ్చటగా ఆ తల్లిని అలంకరించి ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుందాం. ఆ మహాలక్ష్మి కృపా కటాక్షం అందుకుందాం. ఓం శ్రీ.